హాయ్ ఫ్రెండ్స్, గెయిన్ ప్రోటోకాల్లో మనం $30తో ఐడి తీసుకుంటే మనం ఎవరిని రెఫర్ చేయకున్నా కూడా మనకు 40 మెంబర్స్ టీం వస్తుంది. అందులో 20 మెంబర్స్ అప్లైన్, 20 మెంబర్స్ డౌన్లైన్. వాళ్ళ ద్వారా మనకు వెంటనే $6 ఇన్కమ్ వస్తుంది మినిమం. అంటే మ్యాక్సిమం మనకి ఎంతైనా రావచ్చు. ఇక్కడ కూడా అండి, ఒక ఐడి $30తో తీసుకుంటే మనకి ఇక్కడ వెంటనే $67.95 మనకు వచ్చినాయి ఇక్కడ. అంటే ఐడి తీసుకున్న వెంటనే మనకు వచ్చిన ఇన్కమ్ ఇది. టోటల్ ఎర్నింగ్ ఇక్కడ చూడండి, మనకు చూడండి ఇక్కడ my package, ఇక్కడ my package చూడండి, $30తో ఐడి తీసుకున్నాము. తీసుకుంటే మనకు వచ్చిన ఇక్కడ డైరెక్ట్ స్పాన్సర్, మనం ఎవరిని రిఫర్ చేయకుండా కూడా మనకు వచ్చిన ఇన్కమ్ ఇక్కడ $60. చూడండి, ఇక్కడ మనకు అప్లైన్ ఎర్నింగ్ అంటే అప్లైన్ ద్వారా వచ్చింది. అంటే 20 మెంబర్స్ మనకు అప్లైన్స్ వస్తారు, వాళ్ళ ద్వారా మనకు $52.2 వచ్చింది. అదేవిధంగా 20 మెంబర్స్ డౌన్లైన్లు వస్తారు, వాళ్ళ ద్వారా వచ్చిన ఇన్కమ్ $15. మొత్తం కలిపి మనకు $67 వచ్చింది. మనం $30తో ఐడి తీసుకున్న వెంటనే మనకు మినిమం $6 వస్తుంది. మ్యాక్సిమం అంటే మనకు వచ్చిన 40 మెంబర్స్ వాళ్ళ ఐడీస్ వెంటనే అప్గ్రేడ్ చేసుకుంటే మనకి ఈ విధంగా ఎక్కువ ఇన్కమ్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మనం అందరం ఇక్కడ వెంటనే గెయిన్ ప్రోటోకాల్లో $30తో ఒక ఐడి తీసుకుంటే మనకు 40 మెంబర్స్ టీం వస్తారు, ఎవరిని రిఫర్ చేయకున్నా కూడా. ఇది non working income. 20 members upline, 20 members డౌన్లైన్లు. అంటే వాళ్ళు ఒకవేళ మనకు వచ్చిన 40 మెంబర్స్ వాళ్ళ ఐడీస్ వెంట వెంటనే అప్గ్రేడ్ చేసుకుంటే ఈ విధంగా మనకు ఎంతైనా ఇన్కమ్ రావచ్చు. మినిమం $6 వస్తుంది, ఇక మ్యాక్సిమం ఎంతైనా రావచ్చు. ఇక్కడ చూడండి, $30తో ఐడి చేసుకుంటే మనకు వెంటనే $67 వచ్చింది. కాబట్టి మనం అందరం తొందర గెయిన్ ప్రోటోకాల్ ఒక ఐడి తీసుకుంటే ఈ విధంగా మనం వర్క్ చేయకుండా కూడా ఈ విధంగా ఇన్కమ్ ఎర్న్ చేసుకోవచ్చు. మళ్ళీ 40 మెంబర్స్ అప్గ్రేడ్ చేసుకున్న ప్రతిసారి మళ్ళీ మనకి ఇన్కమ్ వస్తుంది.